మురళి, మురళి, ఆగు మురళి, పిలుస్తుంటే అలా వెళ్ళిపోతావే? నన్ను కలుసుకోవడమే తప్పనుకున్నావా? నాతో మాట్లాడమే మహాపాపం అనుకుంటున్నావా? వారం 10 రోజులుగా కనీసం నన్ను చూడడానికైనా రాలేదు. ఏం జరిగింది మురళి? నేనేం చేశాను? నా మీద ఎందుకు అంత కోపం?
జానకి, నువ్వు నన్ను మర్చిపోవడం మంచిది. అంతేకాదు, నన్ను కలుసుకోవాలని నాతో మాట్లాడాలని కూడా ప్రయత్నించు.
మురళి, మనిద్దరం మనసారా ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నాం. ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడటం అన్యాయం మురళి, అన్యాయం.
అంటే మా అన్నయ్యని జైలు పాలు చేసిన వ్యక్తి చెల్లెల్ని నేను పెళ్లి చేసుకోవడం న్యాయం అంటావా? తన పెద్ద కొడుకును తనకు దూరం చేసిన వ్యక్తి చెల్లెల్ని నీ కాబోయే కోడలని మా అమ్మకు చూపించడం న్యాయం అంటావా? భర్త హంతకుడిగా జైలుకు పోగా జీవచ్ఛవంలా బ్రతుకుతున్న మా వదినకి నీ కాబోయే తోడికోడలని చెప్పి నిన్ను తీసుకెళ్లి పరిచయం చేయడం న్యాయం అంటావా?
మురళి, ఏమిటి నువ్వు మాట్లాడేది?
ఉన్న నిజం. మీ అన్నయ్య చెప్పిన అబద్ధపు సాక్ష్యం వల్లనే మా అన్నయ్యకి యావజ్జీవ కారాగార శిక్ష పడింది. మా కుటుంబానికే ఆధారమైన మా అన్నయ్యని మాకు దూరం చేశాడు మీ అన్నయ్య. అందుకే మనం ఒకళ్ళొకళ్ళు మర్చిపోవడం మంచిది.
చెల్లెమ్మ, ఏమిటమ్మా ఇది?
వదలు, నన్ను వదలు.
నీకేం తక్కువైందమ్మా? ఎందుకింత దారుణంగా తలపడ్డావు?
ఎందుకా? నీకు చెల్లెలుగా పుట్టినందుకు.
అమ్మా,
అవును, నీకు చెల్లెలుగా కాకుండా పుట్టుంటే నా ఆశ తీరేది, నా కోరిక నెరవేరేది, నా బ్రతుకు ఆనందంగా ఉండేది, నాకు బ్రతకాలని ఉండేది. కానీ నీకు చెల్లెలుగా పుట్టడం వల్లనే నా కర్మ ఇలా కాలింది.
అలా మాట్లాడకమ్మా. నేను రౌడీని కావచ్చు, వెధవని కావచ్చు, కానీ నా చెల్లెమ్మని ప్రేమగా చూసుకునే దౌర్భాగ్యుని మాత్రం కాదమ్మా. అసలు నేనేం తప్పు చేశానమ్మా?
అన్యాయంగా ఓ మనిషి మీద నేరం మోపి అతన్ని జైలుకు పంపావు. అది నీ తప్పు కాదంటావా? ఆ కారణంగానే నన్ను ప్రేమించిన అతని తమ్ముడు నా మొహం చూడనన్నాడు. అది నీ నేరం కాదంటావా? చెప్పు.
నువ్వెవరి గురించమ్మా మాట్లాడేది?
పోలీస్ ఇన్స్పెక్టర్ విజయ్ గారి గురించి మాట్లాడవే అన్నయ్య. నువ్వేగా అతని జైలుకు పంపింది. తప్పులు చేయనని, అన్యాయాలు చేయనని కొన్ని వందల సార్లు నీ మీద ఒట్టేసుకున్నావు. ఆఖరికి నీ చెల్లెలకి అన్యాయం చేశావు. నిన్ను నిందించడం కంటే నేను చావడం మంచిది.
చెల్లెమ్మా, ఇంతకాలం నా మీద నేనే ఒట్టు పెట్టుకునేవాడిని. ఇప్పుడు నీ మీద ఒట్టేసి చెప్తున్నాను,
అన్నయ్య,
నువ్వు కోరుకున్న మనిషిని నీ వాడిగా చేసి తీరుతాను. నా మాట నమ్మమ్మా.
మంచివాడు అనేవాణ్ణి పురాణ కాలం నుంచి నేటి వరకు ఈ లోకం సుఖపడనివ్వదు, ఎంతో కాలం బ్రతికి బట్టగట్టనివ్వదు. అలాంటి ఉదాహరణలు మీకెన్నో తెలుసు. మరి తెలుసో తెలియకో ఇన్స్పెక్టర్ విజయ్ చాలా మంచి మనిషి అయిపోవాలనుకున్నాడు, జైలు పాలైపోయాడు. అలాంటి ఇన్స్పెక్టర్ బారి నుంచి మనల్ని రక్షించడానికి ఆ భగవంతుడే మల్లిగాడు రూపం ఎత్తాడని నేను నమ్ముతున్నాను. నిజంగా మల్లిగాడు మనకు చేసిన సహాయానికి నేను మీ అందరి సమక్షంలోనూ ఈ 10,000 రూపాయలు ఇస్తున్నాను.
రే మళ్ళీ మన డెవిల్స్ క్యాంప్ చంకనాకిపోయింది, క్లబ్బేమో గుడ్డు గుడిసిపోయింది. కారణం ఏమిటంటావు? చేతగాని సన్నాసులు ఉన్నందువల్ల. ఇక నుంచి ఏ పాపం జరిగినా నీ చేతి మీదే జరగాలి.
సర్వారాయుడు, ఇంతకాలం కళ్ళు మూసుకుపోయి బుద్ధి గడ్డిదిని ఎన్నో తప్పులు చేశాను. ఆఖరికి ముగ్గురు మనుషుల ప్రాణాలు కూడా తీసేశాను. ఇక నుంచి నా ప్రాణం పోయినా సరే తప్పు చేయను.
అదేమిట్రా హఠాత్తుగా మహానుభావుడైపోవాలనే కోరిక పుట్టిందా ఇలా మాట్లాడుతున్నావు?
కాదు సర్వారాయుడు, నా చెల్లెమ్మకి మాటిచ్చాను. ఓ అన్నయ్యగా ఇంతకాలం నా చెల్లెమ్మకి నేనేమీ చేయలేదు. ఇంతవరకు నేను చేసిన పాపాలకు మీరిచ్చిన డబ్బు కూడా నా కోసం కాదు, నా చెల్లెమ్మ పెళ్లి కోసం. నా చెల్లెమ్మకి ఆ రాజా లాంటి యువకుని తీసుకొచ్చి పెళ్లి జరిపించాలి. తన కాపురం కళకళలాడుతూ ఉండాలి. అదే నా కోరిక. ఆ తర్వాత నేను కూలు నాలుగు చేసుకుని గంజి నీళ్లు తాగైనా సరే బ్రతికేయగలను. అందుకే చెబుతున్నాను, మీకు తెలిసిన మల్లిగాడు ఈ క్షణం నుంచి మీ పరిసర ప్రాంతాలకి రాడు.
ఏమిటి ఏమిటి మాట్లాడేది?
నిజం మురళీబాబు, మీరు నా చెల్లెమ్మని పెళ్లి చేసుకోవడానికి, నా చెల్లెమ్మ కాపురం కలకల్లాడుతుండటానికి మీ అన్నయ్యను నిర్దోషిగా నేను నిరూపిస్తాను.
అదెలా సాధ్యమవుతుంది?
ఈ మల్లిగాడు తలుచుకుంటే అసాధ్యమైనది ఏమీ లేదు.
ఏమిటి, ఆ రౌడీ వెధవ విజయ్ని ఉద్ధరించి మనకే అసలు పెట్టబోతున్నాడా? ఆల్ రైట్ రాజారాం, ఈ వేళ నుంచి వాడిని మన మనుషుల లిస్టులో తీసేసి శత్రువు లిస్టులో వేసి అనుక్షణం వాడిని జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉండు. ఏమాత్రం తోక జాడించినా పీక తీసేయాలి.
కంగ్రాచులేషన్ సార్, మగబిడ్డ.
Thank you doctor, thank you.
Vijay, నేను చెప్పేది విను, నేను చెప్పేది విను, నా మాట విను.
ఏమిటి నీ మాట వినేది?
విజయ్,
విజయ్, నేను చూడడానికి మీ వాళ్ళు వచ్చారు.
బాబుని మీకు చూపించాలని తీసుకొచ్చామండి. అత్తయ్య, రామదాస్ దగ్గర బాబున్నాడుగా, ఒకసారి తీసుకురండి.
ఆగమ్మా, బాబుని ఇక్కడికి తీసుకురావద్దు.
అదేమిటి బాబు?
అవునమ్మా, కటకటాల వెనక నిలబడి ఒక నేరస్తుడుగా, ఒక హంతకుడుగా ముద్ర వేయించుకున్న నేను ఈ రకంగా బాబుని చూడలేను.
ఏమండి?
అవును జయ, నీకు ఆ రోజు చెప్పాను, ఈ జైలు ఛాయల్లోకి బాబుని తీసుకురావద్దని. ఏనాడు ఒకనాడు పరిస్థితులు మారతాయి. ఆ రోజు నా బాబు నా చేతులతో తీసుకుంటాను, నా గుండెలు కత్తుకుంటాను. అంతవరకు మీరెవరు కూడా ఇక్కడికి రావద్దు.
ఏమండి?
అవునమ్మా, పదే పదే మీరు ఇక్కడికి వచ్చి నేరస్తుడుగా కనిపించే నన్ను చూసి మీరు బాధపడుతుంటే నేను సహించలేను. వెళ్ళిపోండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
నాన్న,
బాబు,
నువ్వు హంతకుడివా? అన్యాయంగా మనుషుల ప్రాణాలు తీసేవాడివా?
లేదు బాబు,
అందరూ నన్ను నువ్వు హంతకుడు కొడుకువి, నేరస్తుడు కొడుకువని అల్లరి చేస్తున్నారు, ఏడిపిస్తున్నారు. మా నాన్న హంతకుడు కాదు, నిర్దోషి అని నేను ఎంత చెప్పినా ఎవ్వరూ నమ్మటం లేదు. నిజం చెప్పు నాన్న, నువ్వు హంతకుడివా? నేను హంతకుడు కొడుకునా? నేను నేరస్తుడు కొడుకునా? నేను హంతకుడు కొడుకునా? నేను నేరస్తుడు కొడుకునా? చెప్పు నాన్న, చెప్పు. చెప్పు నాన్న, చెప్పు. చెప్పు నాన్న, చెప్పు, చెప్పు.
లేదు బాబు, కాదు. నేను నేరస్తుని కాదు, హంతకుని కాదు, నేను నిర్దోషిని. చెయ్యని నేరానికి నా కొడుకు కూడా శిక్ష అనుభవించడానికి వీల్లేదు. ఎలాగైనా సరే నేను నిర్దోషిని ఈ లోకానికి నిరూపించుకోవాలి, నిరూపించుకోవాలి.
నొప్పి, కడుపు నొప్పి, కడుపు నొప్పి.
ఏమైంది? ఏమైంది మళ్ళీ? ఏమైంది?
విజయబాబు, నేను నీకు సహాయపడడానికి వచ్చాను. మిగతా విషయాలు తర్వాత చెప్తాను, వచ్చేసి.
ఏమిటి, విజయ్ మల్లిగారు జైలు నుంచి తప్పించుకున్నారా?
ఎక్కడికి వెళ్తున్నారు నాన్న?
తప్పించుకున్న నేరస్తుల్ని పట్టుకోవడానికి.
పట్టుపడకుండా వాళ్ళు పారిపోతే?
షూట్ చేసైనా వాళ్ళని పట్టుకుంటాను.
ఆ ప్రయత్నంలో మీ కూతురు పసుపు కుంకుమలు పోతే?
అలా జరగకూడదనే కోరుకుంటున్నాను.
కోరుకోవడమే తప్ప మీ ప్రయత్నం మానంటారు, అంతేకాదు.
ఆ ప్రయత్నం మానేస్తే నేను పోలీస్ ఆఫీసర్ని అనిపించుకోను.
నా పసుపు కుంకుమలు చెరిపేస్తే మీరు కన్న తండ్రి కూడా అనిపించుకోరు. ఆ విషయం ఆలోచించుకుని మరీ వెళ్ళండి.